ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్టాయ రామకృష్ణాయ తే నమః. ఈ ప్రపంచంలో అత్యున్నతమైనటువంటి సత్యం ఏదైతే ఉందో ఆ సత్యాన్ని ఎన్ని తరాలు, ఎన్ని యుగాలు, ఎంతమంది మహానుభావులు, మహాత్ములు ఉదాహరణపూర్వకంగా చెప్పిన, ఉదాహరణపూర్వకంగా తాము చవిచూచినటువంటి విషయాలను పుస్తక రూపంలో తర్వాత తరాలకు అందించిన మనిషి మాత్రం తన యొక్క ప్రారబ్ధ కర్మ ఫలితాలను పోగొట్టుకునేదానికి, పోగొట్టుకుని సద్భవిష్యత్తును నిర్మించుకునేదానికి ప్రయత్నం చేయడం లేదు. ఇలా ప్రయత్నం చేయడం అనేటటువంటి ప్రక్రియలో మనిషి ప్రయత్నశీలి కావాలి అన్నటువంటి ఆ యొక్క ప్రారబ్ధ కర్మ ఫలభోగ సద్భోగాలైనా లేకపోతే దుఃఖాలనైనా నివారించుకునే పద్ధతిని సరళంగా, సుందరంగా, సత్యంగా చెప్పినా అర్థం చేసుకునే స్థాయికి మన మనస్సులు ఎదగలేకపోవడం చాలా దురదృష్టకరమైనటువంటి అంశం. సంస్కృతంలో ఈ ప్రారబ్ధ కర్మల యొక్క విషయమై ఓ అద్భుతమైనటువంటి శ్లోకరత్నం ఉంది. అసలు ఈ ప్రపంచంలో మనిషి ఎందుకు మానసికంగా, శారీరకంగా, మేధోపరంగా జీవితంలో కష్టాలను అనుభవించడం, లేదు పాపాన్ని చేసి స్వల్పమైనటువంటి సుఖం కోసం అనంతమైనటువంటి పాపాన్ని చేసి దుఃఖానికి భవిష్యత్తులో దారి వెతుక్కుంటున్నాడు, తన కోసం తానే దారి వేసుకుంటున్నాడు. దానికి కారణం ఏమిటి అని మనం ఆలోచిస్తే ఒక రకమైనటువంటి ఆలోచన మనకి సక్రమమైనటువంటి ఏదో చదువుకుంటున్నామే కానీ ఆ చదువులో సారాన్ని, చదువులో ఉన్నటువంటి శక్తిని మనం పొందలేకపోతూ ఉన్నాం. అందుకనే ఈ శ్లోకం మనం కానీ సరిగా కానీ అర్థం చేసుకుంటే మన జీవితాలను అద్భుతంగా తయారు చేసుకోవచ్చు. ఏమిటి ఆ శ్లోకం అంటే, అవశ్యం భావి భావానాం ప్రతీకారో భవేద్యతి తదా దుఃఖైర్నసీదరేన్ నలరామ యుధిష్ఠిరాహ. అంటే ఏం లేదండి, ఏమిటంటే ప్రారబ్ధ కర్మ ఫలభోగాలు ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు చేసుకునేటటువంటి శక్తి ఉన్నటువంటి వాళ్ళు కూడా వాటి నుంచి తప్పించుకోలేకపోయారు. అటువంటి వాళ్ళే నలమహారాజు, శ్రీరామచంద్రుడు, ధర్మరాజు. అంటే ఈ ప్రపంచంలో మన చేత చేయబడ్డటువంటి కర్మలు ఏవైతే ఉన్నావో అవి తప్పనిసరిగా అనుభవించాల్సిందే. ఇప్పుడు ఉదాహరణకి బైబిల్లో కూడా ఏం చెప్తూ ఉన్నారు? నువ్వు వేసుకున్న పంటని నువ్వే కోసుకోవాలి అని చెప్తున్నారు. అంటే ఎంత సులభంగా అర్థమవుతూ ఉంది ప్రారబ్ధ కర్మ. ఈ శ్లోకంలో ఉండే భావాన్నంతా కూడా చెప్పారు. నువ్వే పంట వేసుకుంటే ఆ పంట కోసుకుంటావు రా అబ్బాయి, అది ఈ రోజు కాకపోవచ్చు, ఏ రోజైనా అది పండి ఉంటుంది, పండి ఉన్నప్పుడు నువ్వే కోసుకోవాలి, తప్పదు. ఇంకా చెప్పాలంటే మనం ఒక విత్తనం భూమిలో నాటితే ఒక విత్తనం నాటాం కాబట్టి ఒక ఫలాన్నే ఇవ్వడం లేదు కదా. అది వరి కానీ, గోధుమ కానీ, కంది కానీ, పెసలు కానీ, లేకపోతే మామిడి చెట్టు కానీ, జామ చెట్టు కానీ, లేకపోతే సపోటా చెట్టు కానీ అనంతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది కదా. అది ఎందుకు గుర్తుపెట్టుకోవడం లేదు మనము? అంటే ఈ ప్రారబ్ధ కర్మలను ఏదైనా ఏవైతే ఉన్నాయో వాటిని అనుభవించి తీరవలసిందే. We should not escape from our ప్రారబ్ధ కర్మ. అంటే ఇంతటి సుదీర్ఘమైనటువంటి తాత్విక జ్ఞానం ఇతర మతాలకు కానీ ఇతర గ్రంథాలకు కానీ లేదు, అందులో ఏం అనుమానం లేదు. ఎందుకంటే వాళ్ళు ఏదో చెప్పారే కానీ ఒక కొన్ని సందర్భాల్లో దాని పూ దాని మీద పూర్తిగా రీసెర్చ్ చేసి చెప్పినటువంటి విషయం కాదు. ఇప్పుడు చెప్పినటువంటి శ్లోకం రీసెర్చ్ చేసి చెప్పినటువంటి విషయం ఏమిటది? అందులో ఉన్నటువంటి శ్లోకం యొక్క భావాన్ని నేను మరొకసారి మీకు మనవి చేసుకుంటున్నాను. అవశ్యం భావి భావానాం ప్రతీకారో భవేద్యది తదా దుఃఖైర్నసీదరేరన్ నలరామ యుధిష్ఠిరాహ. ప్రారబ్ధ కర్మఫలభోగాలను నివారించే పద్ధతి ఉంటే నలమహారాజు, శ్రీరామచంద్రుడు, ధర్మరాజు ముగ్గురు అరణ్యంలో పడి అనేక దుఃఖాలను అనుభవించేవారు కారు. కష్టాలని తొలగించుకునే పరిహార పద్ధతులు వాళ్ళకు ఉంటే నిజమే కదా. తన భార్యని అడవుల పాలు చేస్తాడా నలుడు? భార్యని మరొకడు ఎత్తుకుపోతాడా? ఆమెను వెతుకుతూ వెళ్లాల్సిన పరిస్థితి శ్రీరాముడికి కలుగుతుందా? తమ సమక్షంలోనే భార్య వస్త్రాపహరణం చేస్తూ ఉంటే నిస్సహాయంగా నిలిచేటటువంటి పరిస్థితి ధర్మరాజుకి ఎందుకు ఏర్పడింది? మహానుభావులంతా తగిన పరిహారాలు చేయగలిగేటటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నవారైనప్పటికీ కూడా ప్రారబ్ధ కర్మని పోగొట్టుకోలేకపోయారు. ఇంకా ఎందుకు పరీక్షిస్తున్నాడు? మృత్యువుని జయించాలని పాము కాటు పడకుండా ఎన్నో కట్టుదిట్టాలు చేసుకున్నాడు, కానీ చివరికి పాము కాటుతో మరణించాడు కదా. అంటే మహానుభావులే ప్రారబ్ధ ఫల కర్మాన్ని తోసివేయలేనప్పుడు ఇక సామాన్య మానవులమైనటువంటి మనం ఎలా ఉండాలి? మన వల్ల అవుతుందా? పూర్వజన్మలో మనం చేసిన చెడు పనులకు ఫలితంగా ఈ జన్మలో వచ్చే కష్టాలను అనుభవించి క్షయం చేసుకోవడం తప్ప పరిహారాలంటూ ఉండవని చెప్పి మన కర్మ మన ధర్మశాస్త్రాలన్నీ కూడా మనకు చెప్తూ ఉన్నాయి. ఏ జీవైనా సరే భూతకాలంలో చేసిన కర్మలను బట్టి ఈరోజు నిర్మాణమై ఉంటుంది. సూక్ష్మంగా చెప్పాలంటే ప్రతి జీవి పూర్వ కర్మ కర్మల తయారీ సరుకు, ఇందులో అబద్ధమేమి లేదు. పూర్వం మనిషి ప్రాణి ఏదైనా ప్రాణికోటిలో నీచ పనులు అశుద్ధమైన కర్మలు చేసి ఉంటే ఇప్పుడు అదే నీచమైనటువంటి అదే అశుద్ధమైనటువంటి తత్సంబంధమైనటువంటి కర్మలను మనం పొందక తప్పదు, ఇందులో ఏం అనుమానం లేదు. అయితే మనకు అనిపిస్తూ ఉంటుంది ప్రారబ్ధ కర్మ ఎంత శక్తివంతమైందైనప్పటికీ కూడా దాన్ని జయించవచ్చు అని. ఇదంతా కూడా మనల్ని మనం మోసపుచ్చుకోవడం తప్ప మరొకటి లేదు. ఎగ్జామినేషన్కి బాగా చదువుకొని వెళ్ళి పరీక్ష రాసేటటువంటి వాడు ధైర్యంగా రాస్తాడు, మంచి మార్కులు కూడా వస్తాయి. రాస్తాను అని భావించి వెళ్ళినటువంటి వాడి వల్ల ఏం కాదు. రాస్తాను అని భావించడం వేరు, రాయడానికి అవసరమైనటువంటి ప్రయత్నపూర్వకమైనటువంటి కృషి వెనక వచ్చేటటువంటి బలం వేరు. అలాగే వివేకానంద స్వామి కూడా ఏం చెప్తాడు సందర్భంలో, you are the creator of your own destiny. అరే బాబు, నీ విధికి నువ్వే కర్తవి, నీ విధికి నువ్వే కర్తవి. కర్తవిగా నువ్వు ప్రా అనేక కర్మలు చేస్తావు, ఆ కర్మల యొక్క ఫలితాన్ని నువ్వు పొంది తీరవలసిందే. అంటే మన గతమే వర్తమానము, మన వర్తమానమే మన భవిత. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆ సందర్భంగా మీకు ఒక చిన్న సత్యమైనటువంటి విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొని వస్తాను. ఏమిటంటే, కొంతకాలం క్రితం మాలుకా దాస్ అనేటటువంటి వ్యక్తి ఈవేళ ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్లో కడేకి మాయి అనే గుడి ఉందండి. ఆ గుడి దగ్గర ఎవరిని అడిగినా ఈ మాలూకా దాస్ జీవితంలో జరిగినటువంటి విషయాన్ని చెప్తారు. ఆ తర్వాత ఆయన అంటే మాలూకా దాస్ అనేటటువంటి వ్యక్తి ఈవేళ ఆధ్యాత్మికంగా ఉన్నతమైనటువంటి స్థితికి మానవుల యొక్క హృదయాలలో నిలిచిపోయాడు. కానీ దాంతోపాటు మాలుకా దాస్ యొక్క జీవితంలో ఆయన చేసినటువంటి ప్రయోగాత్మకమైనటువంటి విషయం కూడా కొన్ని కోట్ల మందికి ఈవేళకి ప్రేరణనిస్తూ ఉంది, స్ఫూర్తినిస్తూ ఉంది. ఏమిటంటే, వాస్తవానికి మాలూకా దాసు ఒక నాస్తికుడు. నాస్తికుడు అంటే అదేదో పెద్ద తప్పు పదం కాదండి. ఆస్తికుడు అంటే భగవంతుడు ఉన్నాడని విశ్వసించేవాడు, భగవంతుడు లేడు అని వాదించేవాడు నాస్తికవాది. అంటే లేని దాని గురించి వాదిస్తున్నా అంటే అతను ఎంత అమాయకుడు అనేది మనం అర్థం చేసుకోవాలి. సరే, దాన్ని పక్కన పెడదాం. ఇంకొక ప్రధానమైన విషయం, ఇతను నాస్తికుడు, తనకి ఒక అతను దర్జీ అంటే బట్టలు కుట్టేటటువంటి వ్యక్తి. అతను తన దుకాణానికి సమీపంలో ఉండేటటువంటి గుళ్ళో నుంచి ప్రతిరోజు హరికథా కాలక్షేపం జరుగుతూ ఉంటే ఆ విషయాలన్నీ వింటుండేవాడు ఒక పక్కన. ఓ రోజు అందులో ఉన్నటువంటి పండితులు వారు ఏం చెప్తూ ఉన్నారంటే, విధిని ఎవరూ తప్పించుకోలేరు, చెడైనా మంచైనా దానికి మనం తల ఒగ్గి అనుభవించి తీరాల్సిందే అని చెప్పడాన్ని విని ఎందుకో ఆ రోజు అతనికి ఆయన గుళ్ళో నుంచి బయట రాగానే పండితుల వారిని అడిగాడు, మీరు చెప్పింది తప్పు, ఇది అబద్ధం అని నిరూపిస్తాను నేను అన్నాడు. లేదు నాయన, మనిషి తన స్వప్రయత్నంతో విధిరించిని ఎదిరించలేడు అని చెప్పాడు. లేదు, నేను ఎదిరిస్తాను అన్నాడు మూలాకాదాసు. అయితే ఆ సందర్భంగా తనకున్నటువంటి ఆధ్యాత్మిక పరిపక్వతతో ఆలోచించి ఒక మాట అన్నాడు. నాయనా, ఈ రాత్రికి నీకు ఆకలి వేస్తుంటుంది, అయితే నువ్వు తినకూడదని నువ్వు అనుకున్నా, ఏందే ఆకలి వేస్తుంది తినకూడదని నువ్వు అనుకున్నా, బలవంతంగా ఎవరో ఒకరు నీ చేత ఖచ్చితంగా తినిపిస్తారు, దాని నుంచి నువ్వు తప్పించుకోలేవు, తప్పించుకుంటావేమో చూసుకో అన్నాడు. అప్పుడు మాలూకా దాస్ ఏమన్నా అంటే, తినాలా తినకూడదా అన్నది నా ఇష్టం, నేను తినాలనుకుంటే తింటాను, రేపు నీ దగ్గరికి వచ్చి చెప్తా, నేను నిరాహారి అయి ఆహారం తినలేదు అని నేను నీ దగ్గరికి వచ్చి చెప్పుకుంటా, నువ్వు ఒప్పుకొని తీరాలి. ఏమని? విధి లేదు, స్వప్రయత్నంతో ఏమైనా సాధించవచ్చు అని. సరే, ఈ విధంగా నవ్వి ఊరుకున్నాడు పండితుడు. ఇంతలో ఇంటి నుంచి మరి మన మాలూకా దాస్ యొక్క భార్య ఆహారం తీసుకొని వచ్చింది. అయా, నేను ఆహారం తీసుకొని వచ్చాను, రెండు ముద్దలు తిను, రాత్రంతా కూడా పని చేయాలని బతిమలాడింది. అతను భార్యకి విషయం చెప్పలేదు, కానీ మనసులో దృఢమైనటువంటి సంకల్పంతో నేను సమస్య లేదు, నేను తినేది అవసరమే లేదు, నేను తిన్ను అని చెప్పి భార్య అక్కడే కానీ ఉంటే తినిపిస్తుందనే ఉద్దేశంతో గబగబా నడుచుకుంటూ ఇక్కడే ఉండమని చెప్పి నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి చిట్టడవిలోకి వెళ్ళి ఓ చెట్టు ఎక్కి కొమ్మల్లో దాక్కున్నాడు. తెల్లారే తర్వాత మనం కొమ్మల్లో నుంచి దిగదాం, మనల్ని ఎవరు ఇక్కడ ఉంటే కనిపెట్టలేరు, పట్టుకోలేరు అని. సరే, ఈ లోపల కొంతమంది ఒక ఇద్దరు ముగ్గురు బాటసార్లు ఆ చెట్టు కిందకు వచ్చారు. ఆ చెట్టు పైన అతను ఉన్నాడన్న విషయం వాళ్ళకి తెలియదు. ఏదో వెలుతురు చాలా తక్కువగా ఉంది. ఆ ప్రక్రియలో వాళ్ళు తెచ్చుకున్నటువంటి ఆహారాన్ని తిని ఆ రోజు రాత్రికి అక్కడే ఉండి ఆ తర్వాత వెళదామని వాళ్ళు అనుకున్నారు. విస్తళ్ళన్నీ కూడా వడ్డించుకొని తినబోతుండగా దగ్గరలో నుంచి ఏదో పెద్ద క్రూర మృగం అరిసినట్టు వినపడి వాళ్ళందరూ పారిపోయారు. ఆ ఆహారం చాలా శుచికరమైంది, చాలా బాగుంది, సువాసన భరితంగా ఉంది, కమ్మని వాసనలు వస్తున్నాయి. వాళ్ళు ఏదో భయపడి వెళ్ళిపోయారు. సరే, ఇది నాకు పండితుల వారు చెప్పినట్టుగా ఏదో జరగబోతూ ఉంది, ఏ రకంగా అయినా సరే అది ఎంత ఆకర్షణీయమైనటువంటి పరిమళ భరితమైనటువంటి ఆహార పదార్థాలైనా నేను తినకూడదు అని చెప్పి దాన్ని ముట్టకుండా ఆ యొక్క చెట్టు మీదే నిద్రపోవడం ప్రారంభించాడు. ఈ తోపలో ఒక అలికిడి వినపడ్డది. ఎవరో ముగ్గురు దొంగలు ఆ సమీప గ్రామంలో ఏదో కొంత దొంగతనం చేసుకొని ఆ చెట్టు కిందకు వచ్చి కూర్చొని మాట్లాడుతూ సిద్ధంగా ఉన్నటువంటి ఆహార పదార్థాలను చూసి ఒకడు అన్నాడు, ఏమని అలికిడికి పైన ఉన్నటువంటి ఆయన నిద్రలేచున్నాడు మాలూకాదాసు. ఆమె ఏమన్నాడు, అరే ఇక్కడ ఎవరో మొత్తానికి భోజనం చేయకుండా వదిలేసి వెళ్ళిపోయాడు, మనకు బాగా అదృష్టం ఉందిరా, మనం తిందాము అన్నాడు. ఆమెను ఇంకొకడు ఏమన్నా అంటే, అరే బాబు ఎట్ట తింటాం మనం, అవన్నీ ఎవడు ఎందుకు పెట్టాడో మనకు తెలియదు, ఒకవేళ మనం దొంగలమి ఇక్కడికి వచ్చి ఇట్లాంటి వాటికి ఆకర్షితులమే మనం తినేస్తే మనం చచ్చిపోతే ఏదో ఆలోచించి ఏదన్నా పెట్టుంటాడేమోరా, మనం తొందరపడకూడదు అన్నాడు. సరే, ఏదేమైనప్పటికీ ఇంకోటి ఏమన్నా అంటే, ఒకవేళ నువ్వు చెప్పిందే నిజమనుకోరా, ఇక్కడ ఖచ్చితంగా ఆ భోజనాన్ని ఏర్పాటు చేసినటువంటి వాడిని పట్టుకుందాం అని చెప్పి తమ దగ్గర ఉన్నటువంటి కాగడాలతో ఎతుకుతూ చెట్టు కొమ్మల్లో కూర్చున్నటువంటి మాలూకాదాసును గుర్తించారు. రే పట్టుకొని కిందకు దించారు. మాలూకాదాసుని చెప్పాడు, అరే బాబు నువ్వు ఎందుకున్నావు, అసలు నువ్వే చేసేవేమో, అందుకని మాలూకాదాస్ చెప్పేదోళ్ళు వినడంలా, రే నువ్వు తినాల్సిందే ఇదన్నారు. అయ్యా నేను సూర్యోదయుడు ఉదయించిన తర్వాత తింటాను, ఈ రాత్రి మాత్రం తిన్నాడు. ఎట్ట తినవురా నువ్వంటే, మేము ఆకలితో ఉన్నామని తెలిసి నువ్వు తినకపోతే మేము తింటామన్నా, తినకపోతే అని చెప్పి ఒకడు నోరు పగలు తీస్తే ఇంకోడు కొడతా ఉంటే మూడోవాడు బలవంతంగా నోట్లో అన్నం కుక్కి నీళ్లు తాగించాడు. మొత్తానికి అన్నం అంతా కడుపులోకి దిగేలాగా చేశారు. అది భయంతోనో బాధతోనో ఇష్టంతోనో ప్రేమ లేకుండా ఎట్టో మొత్తానికి మాలూకాదాస్ తిన్నాడు. అరే దీంట్లో విషం కలపలేదురా, నువ్వైతే చచ్చిపోలేదు, మరి నువ్వు చచ్చిపోవడానికైనా సిద్ధపడేటట్టున్నావు కానీ అన్నం మాత్రం తిన్నావు, ఏందిరా ఇందులో రహస్యం? అయ్యా నేను చెప్తే మీకు అర్థం కాలేదు అంటూ ఉదయం నుంచి పండితుడికి తనకు జరిగినటువంటి చర్చా కార్యక్రమం నుంచి అవన్నీ కూడా చెప్పాడు. అంటే దీన్ని బట్టి ప్రతి ఒక్కరూ ప్రారబ్ధ కర్మని అనుభవించి తీరవలసిందే. ప్రతి ప్రారబ్ధ కర్మ తీరడానికి ఈ సత్యమైన కథలో చెప్పబడినటువంటి విధంగానే మన ప్రమేయం లేకుండానే అనేక సంఘటనలు, వస్తువులు, మనుషులు మనకి ప్రారబ్ధ కర్మ భోగమైన, ప్రారబ్ధ కర్మ యోగమైన, ప్రారబ్ధ కర్మ నీచమైన దానికి తగ్గట్టుగా పరిస్థితులు, సంఘటనలు, వస్తువులు, మనుషులు సహాయకారులుగా ఏర్పడతారు. ఇది సత్యం, సత్యం, సత్యం. అందుకని నిత్యం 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 మన ఆలోచనలు, ఆలోచనల నుంచి వచ్చేటటువంటి పనులు, ఆ పనులు చేసేటటువంటి మన యొక్క శారీరకమైనటువంటి ధర్మాలు, వీటి విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. ఇలా జాగ్రత్తగా ఉండడానికే మనకు భగవంతుడు వివేకం అనేది ఇచ్చాడు. అందుకనే ఇంకోసారి కూడా చెప్తున్నాను మిత్రులారా, ఈ ప్రపంచంలో ప్రతి మానవుడు వర్తమానంలో అనుభవించినటువంటి, చేసినటువంటి ఫలితాలు రెండు కారణాలు. అనుభవించడానికి కారణం గతం, రెండవది అనుభవించబోతున్న దానికి కారణం భవిష్యత్తు. అందుకని గతాన్ని మనం ఎలాగూ మార్చలేము, దాన్ని విస్మరించి వర్తమానంలో వివేకమైనటువంటి మన బుద్ధితో, వినయశీలమైనటువంటి మన ప్రవర్తనతో, విజ్ఞత కలిగినటువంటి ఆచరణతో మనం జాగ్రత్తగా బతకాలి. అయితే ఈ బతకడంలో అనేక సార్లు మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఒకటే, ఏమిట్రా అంటే ఈ ప్రపంచంలో మన చేత చేయబడేటటువంటి అనేక విషయాలను మనం ప్రారబ్ధం అనే పేరుతో మనల్ని మనం మోసం చేసుకోకుండా కొన్ని తప్పించుకోగలిగేటటువంటి విషయాలను మనం జాగ్రత్తగా తప్పించుకొని ముందుకు పోవాలి. అందుకని ఎప్పుడైనా కూడా జీవితంలో మనం సంస్కారవంతంగా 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 జీవించడానికి అవసరమైనటువంటి వివేకం మనకుంది కాబట్టి ఆ వివేకంతో మనం జీవించేటటువంటి విధంగా మనల్ని ముందుకు నడపడానికి సద్గ్రంథాలని చదవగలగాలి. అందుకని ఒక్క మాట చెప్తున్నాను మిత్రులారా, ఏమిటంటే ఈ ప్రపంచంలో చదవగలిగేటటువంటి వివేకంతో మంచి పుస్తకాలను మాత్రమే చదవగలిగేటటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రాణి జీవము ఈ ప్రాణికోటిలో మానవుడికి మాత్రమే సాధ్యం. అందులోనూ మనలాంటి అద్భుతమైనటువంటి సంస్కృతి సంస్కార సంప్రదాయ వైభవం కలిగినటువంటి సాహిత్యం ఇంక ఈ ప్రపంచంలో ఎక్కడా లేదు. మన భారతం, మన రామాయణం, మన భాగవతం ఇవన్నీ కూడా చదవడం ద్వారా మనం అత్యున్నతమైనటువంటి ఆధ్యాత్మిక ఉన్నత స్థితికి చేరుకోగలము. అలా చేరుకునేదానికి అవసరమైనటువంటి మానసిక శక్తిని, మేధోశక్తిని, శారీరక శక్తిని శారదామాత, వివేకానంద స్వామి వారిద్దరినీ కూడా తన ఆధ్యాత్మిక శక్తితో ఇప్పటికీ అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ నడుపుతున్నటువంటి భగవాన్ శ్రీ రామకృష్ణుల వారి ఆశీస్సులు మనందరి మీదుగా ఉంటాయి. మనందరం కూడా మనలో ఉన్నటువంటి దివ్యత్వాన్ని తెలుసుకునే విధంగా సద్గ్రంథాలని అధ్యయనం చేద్దాం. అధ్యయనం చేసిన దాన్ని ఆలోచనలో పెడదాం. ఆలోచనలో పెట్టిన దాన్ని అవకాశం వచ్చినప్పుడు ఆచరణలో పెడదాం. మన ఆచరణ విషయంలో జాగ్రత్తగా ఉందాం. మన ఆలోచనల విషయంలో జాగ్రత్తగా ఉందాం. అంటే ఏ పంట వేస్తే ఆ పంటే కోసుకోవాలి. అందుకని సద్భావనలతో, సత్కర్మలతో, సదాచారంతో మనం వర్ధిల్లాలని వాంఛిస్తూ, ఆకాంక్షిస్తూ, కోరుకుంటూ జై హింద్.